సోమవారం ఉదయం తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి మండలం సంగాయగూడెం గ్రామంలో రెండు మండలాల ప్రాథమిక పాఠశాలలకు చెందిన సుమారు 60 మంది విద్యార్థులకు సామాజిక విశ్లేషకులు, కాలమిస్ట్ మరియు మోటివేషనల్ స్పీకర్ సుంకవల్లి సత్యరాజు నోట్ పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సుంకవల్లి సత్యరాజు మాట్లాడుతూ తన జీవిత కాలంలో సుమారు 18 సంవత్సరాలు విద్యార్థులకు, యువతకు మోటివేషన్ చేయడంతోనే గడిచిపోయిందని, తాను బాల్యం నుండే రచనా వ్యాసంగాలు చేస్తున్నానని, తన స్థాయికి తగ్గ రీతిలో విద్యార్థులకు, పేదలకు, అనాథాశ్రమాలకు సహాయం చేస్తున్నానని పేర్కొన్నారు. కార్యక్రమంలో ఇరు పాఠశాలలకు చెందిన ప్రధానోపాధ్యాయులు గంగరాజు, నాగేంద్ర, ఇతర ఉపాధ్యాయులు పాల్గొని సుంకవల్లి సత్యరాజు సమాజం పట్ల, విద్యార్థుల పట్ల చూపుతున్న అంకిత భావాన్ని ప్రశంసించారు.
ప్రపంచంలో అత్యుత్తమమైనటువంటి సంపద ఏదైనా ఉందంటే అది కేవలం విద్య మాత్రమే అన్నమాట. విద్యకు మించిన సంపద అనేటువంటిది ఈ ప్రపంచంలో లేనే లేదు. మరి అలాంటి విద్య అనేటువంటిది విలువలతో కూడుకుని ఉండాలి, సంస్కారంతో కూడుకుని ఉండాలి, వినయం వివేకంతో కూడుకుని ఉండాలన్నమాట. విద్య నెరుగని వాడు మర్త్యుడే అన్నాడు ఎవరు? భర్తృహరి. అంటే చదువు లేనివాడు మనిషి కాదు అనేటువంటి అతని యొక్క భావన. మరి చదువు లేనివాడు మనిషి కానప్పుడు, పశువు అయినప్పుడు, చదువుకుని జ్ఞానం లేనివాడు, సంస్కారం లేనివాడు మూర్ఖుడవుతాడు అన్నమాట. ఈ ప్రపంచానికి అత్యంత ప్రమాదకరమైనటువంటి వ్యక్తి ఎవరంటే ఒక మూర్ఖుడు. కాబట్టి మూర్ఖత్వం అనేటువంటిది అత్యంత ప్రమాదకరమైనది అనమాట. ఈ ప్రపంచాన్ని మనం మార్చాలంటే మార్చవచ్చు, దానికి అనేకమైనటువంటి మార్గాలు ఉన్నాయి. కానీ మూర్ఖత్వాన్ని మాత్రం ఎవరు మార్చలేరు. తెలివి తక్కువ వాడిని కూడా మార్చొచ్చు. తెలివైన వాళ్ళలో జ్ఞానం లేకపోతే అతన్ని కూడా మార్చవచ్చు. కానీ మూర్ఖుడు మాత్రం మార్చలేము. అందుకనే భర్తృహరి అంటాడు, తిగురు ఇసుమన తైలమ్ము తీయవచ్చని. అంటే ఇసుకలో కూడా నూనె తీయచ్చు అంట. ఇసుకలో నూనె అనేది పుడుతుందా? ఇసుకలో నూనె తీయగలమా? తీయలేము, అసాధ్యం అన్నమాట. అలాగే ఎండమావుల్లో నీరు అనేటువంటిది దొరుకుతుందా? కానీ ఎండమావుల్లో కూడా నీరు అనేటువంటిది సంపాదించి మనం త్రాగొచ్చేమో. అలాగే కుందేటి కొమ్ములు ఉండవు, కానీ వెతగ్గా వెతగ్గా ఆ కుందేటికి కూడా కొమ్ములు సాధించవచ్చేమో. అంటే అసాధ్యాన్నైనా సుసాధ్యం చేయవచ్చేమో అనేటువంటిది కవి యొక్క భావన అన్నమాట. మరి ఇన్ని సాధ్యమైనప్పుడు ఒక మూర్ఖుడు మాత్రం మనం అతను మాత్రం రంజింపు చేయలేము అంటాడు. అంటే మూర్ఖుని ఏ విధంగా కూడా మార్చలేమంటారు. అందుకనే నేను చెప్పేది ఏంటంటే, మీరంతా కూడా చిన్నపిల్లలు. ఈ వయసులోనే మిమ్మల్ని చక్కగా ప్రోత్సహించాలి. మొక్కై వంగనది మానై వంగునా అంటారు. అంటే మీరు చిరుప్రాయంలో ఉండగానే మీలో ఉత్తమమైనటువంటి లక్షణాలని ప్రోధి చెయ్యాలి. సద్గుణాలు అనేటువంటి వాటిని పెంపొందించాలి. మరి సద్గుణాలు లేని చదువులు అనేటువంటి వృధా అన్నమాట. నిజంగా సమాజానికి పెద్ద దండగ అదన్నీ కూడా. కాబట్టి చదువులు అనేటువంటి సంస్కారయుతంగా సాగాలి. ఇకపోతే దాన ధర్మాల వలన, ఇతరత్ర ప్రచార పటోటాపాలను ఈ సమాజాన్ని మనం మార్చలేము. ఈ సమాజాన్ని మార్చడానికి మోటివేషన్ అనేటువంటిది అత్యుత్తమమైనటువంటి సాధనం అన్నమాట. అంటే మనం ఒక మంచి విషయాన్ని విద్యార్థుల మెదడులోకి చొప్పించాలి. మరి ఈ ప్రపంచాన్ని మార్చడానికి ఎంతోమంది మేధావులు తమ యొక్క రచనల ద్వారా విశేషమైనటువంటి కృషి చేయడం జరిగింది. ఒక అబ్రహాం లింకన్ కృషి చూడండి, ఒక మార్టిన్ లూథర్ యొక్క రచనలు చూడండి, అలాగే ఒక స్వామి వివేకానంద ప్రవచనాలను చూడండి, ఒక జిడ్డు కృష్ణమూర్తి ఒక తాత్వికవేత్త అన్నమాట, మన తెలుగు జాతికి చెందినటువంటి ఒక తత్వవేత్త, ఆయన యొక్క రచనలు చూడండి. ఇలాంటి రచనల ద్వారా ప్రపంచాన్ని ప్రభావితం చేసినటువంటి మహనీయులు ఎంతో మంది ఉన్నారన్నమాట. కాబట్టి మోటివేషన్ అనేటువంటి అత్యుత్తమమైనటువంటి ప్రక్రియ. కాబట్టి ఉపాధ్యాయులంతా కూడా విద్యార్థులకు పాఠ్యాంశాలతో పాటుగా ఉత్తమమైనటువంటి గుణాలని పెంపొందించే విధంగా కృషి చెయ్యాలి. అవును కదా? అందుకు ఉపాధ్యాయులంతా కూడా నిరంతర విద్యార్థులేగా పాటుపడాలి. ఎడ్యుకేషన్ అనేటువంటిది ఒక కంటిన్యూస్ ప్రాసెస్ అనమాట. There is no end to education. All power is within you. You can do anything and you can do everything అంటారు. అలాగే ఎడ్యుకేషన్ నెవర్ ఎండింగ్ ప్రాసెస్ అంటారు కదా. మన జీవితం అంతా కూడా నేర్చుకునేటువంటి ప్రక్రియలో భాగం అన్నమాట. మరి అలాంటి జీవితం సక్రమంగా గడవాలి అంటే చక్కని విద్యను అభ్యసించాలి. ఈనాటి విద్యలు ఎలా తయారయ్యాయి? కేవలం ఉపాధి నింపడానికే, ఉపాధి పొందడానికే ఈ విద్యలు అనేటువంటి పనికి వస్తున్నాయి. విలువలు లేవు, సంస్కారం లేదు. మరి అలాంటి వల్ల దేశం ఎలా పురోభివృద్ధి చెందుతుంది? జ్ఞానం లేని విద్యల వల్ల దేశం ఏ రకంగానూ కూడా పురోభివృద్ధి చెందదు. కాబట్టి విద్య అనేటువంటిది అపారమైనటువంటి జ్ఞానాన్ని పెంపొందించేటువంటి ఒక కళ, ఒక సంపద అనమాట. అలాంటి సంపదను సృష్టించాలి. దేశాన్ని ప్రగతి పదంలోకి మనమంతా కూడా నడిపించాలన్నమాట. ఇక నాకు సంబంధించిన విషయాల్లో నేను దాదాపుగా 18 సంవత్సరాల పాటు నిర్విరామంగా, అంటే ఈ విద్యారంగంతో నాకు ఎలాంటి ప్రమేయం లేకపోయినప్పటికీ కూడా నేను విద్యార్థులకు మోటివేషన్ చేయడం అనేటువంటి జరుగుతుందన్నమాట. ఇది నా యొక్క పూర్వజన్మ సుకృతమేమో. ఎందుకంటే నా జీవితంలో చాలా భాగం కూడా విద్యార్థులతో మమేకమైంది. వాళ్ళకి మోటివేషన్ విషయంలో నేను దాదాపు అహరహం కృషి చేయడం జరిగిందనమాట. ఇది చాలా మందికి తెలియకపోవచ్చు. ఎప్పటి నుంచి చేస్తున్నాను, నా బాల్య దశ నుంచే కూడా అనేకమైనటువంటి రచనా వ్యాసం.